ఎవరికి అవసరమో వారికి ఇవ్వాలి. దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుహు శాస్త్రం చెప్పిన మాట. అశ్వమేధ యాగం చేయాల్సిన పని ఏమి లేదు. ఆ పుణ్యం రావాలంటే మూడు పనులు చేయమన్నారు. దరిద్రాయ కృతం దానం, దానం చేసేటప్పుడు బంధుత్వం చూడకూడదు, మిత్రత్వం చూడకూడదు, కులం అసలే చూడకూడదు. దిక్కుమాలిన జబ్బు మన కులం వాళ్ళకి ఇవ్వడం. దరిద్రం ఒక్కటే చూడాలి, పేదరికం ఒక్కటే చూడాలి. వాళ్ళని పిలిచి అయినా ఇవ్వాలి, ఇంటికి పట్టుకెళ్ళి అయినా ఇవ్వాలి. మొహమాట పడతారు కానీ పోన్లే తీసుకో అని ఇచ్చి అని అంతే వదిలేసే ఆ విషయాన్ని. దాని నుంచి ఏం ఆశించద్దు. ఇంకా దరిద్రాయ కృతం దానం, దానం ఎప్పుడు దానం చేయడానికి ఒకటే అర్హత మనకి ఉంది, వారికి లేదు, అది చాలు, ఇంకేం అక్కర్లేదు. దీనికి తీర్థాలు, క్షేత్రాలు, కులాలు ఏం అవసరం లేదు. ఉంది లేదు రెండు మాటలు అక్కడ. శూన్యలింగస్య పూజన, మనం ప్రసిద్ధమైన తిరుపతి పెడతాం, ప్రసిద్ధమైన శ్రీశైలం పెడతాం, ప్రసిద్ధమైన కాశీ పెడతాం, కొట్టుకుపోతాం అక్కడ. కోట్లు కోట్లు పెట్టి ఖర్చు పెట్టేస్తాం, టిక్కెట్లు కొంటాం. శూన్యలింగస్య పూజనం, ఎవరూ వెళ్ళని గుడికి వెళ్ళండి, ఎవరూ అర్చించని దేవుణ్ణి అర్చించండి, అంతకంటే పుణ్యం లేదని చెప్పారు శాస్త్రం. ఎందుకంటే ఎవరో శివాలయం కట్టారు, అక్కడ నిజంగా వెలిశాడు, కారణాంతరాల వల్ల అది శిథిలం అయిపోయింది, దాన్ని ఎవరూ పట్టించుకోవట్లా. అటువంటి ఆలయాన్ని ఎవరన్నా పట్టించుకొని రోజు వెళ్ళి శివుడు ఎత్తి మీద భక్త కన్నప్ప కాళహస్తిలో అడవిలో పోసినట్టుగా చెంబు నీళ్లు పోసి ఓ మారేడాక అక్కడ పెడితే వాడికి శివుడు అనంతమైన ఐశ్వర్యాలన్నీ ఇస్తాడు. ఎవడూ పట్టించుకొని వాడు నన్ను నువ్వు పట్టించుకున్నావురా అబ్బాయి అని. శూన్యలింగస్య పూజను, అటువంటి గుళ్ళోకి వెళ్ళాలమ్మా. అందరూ పెడుతున్నారని మనం వెళ్ళడం కాదు, ఇక్కడ వెళ్ళని గుళ్ళోకే వెళ్ళాలి. అంతేకాదు అనాథ ప్రేత సంస్కారం మనకి నచ్చని విషయం ఇది, కానీ గొప్పది. ఎవరూ దహనం చేయని శవాన్ని మనమే ముందు వెళ్ళి మోసుకెళ్ళి దహనం చేయాలి. అవసరమైన జాగ్రత్తలు తీసుకొని అనారోగ్యం రాకుండా. కానీ ఆ మృతదేహాన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళి దహనానికి మనం సహకారం చేసామంటే వీధి వీధంతా బ్యాక్టీరియా వ్యాపించకుండా మనం కృషి చేశాం, పర్యావరణం కాపాడాం, భగవంతుడు మనల్ని కాపాడుతాడు. ఇవాళ బంధువులు రావట్లేదు, మిత్రులు రావట్లేదు, ఎవరన్నా పోతే ఉన్నప్పుడు వస్తారు, కానీ ఏదో వంకపట్టి ఎగ్గొట్టేస్తున్నారు. మా ఇంట్లో మొన్నే వ్రతం చేశామండి, మేము రావండి. వ్రతం చేస్తే రాకూడదా? వ్రతం చేసిన వాడు పోడా? మా కోడలు నీళ్ళు పోసుకుందంటే నీ కోడలు నీళ్ళు పోసుకోవడానికి శవాన్ని పోయడానికి సంబంధం ఏంటంటే పిచ్చి నమ్మకాలన్నీ ఇక్కడ. పైగా ఈ ఉపకారం చేస్తే అశ్వమేధయాగం చేసిన మహారాజులు లాంటి కొడుకులు పుడతారు ఆ కోడలకి. అంత ఉపకారం అది, అంత ఉపకారం అది. ఏ వంక బట్టి ఎగ్గొట్టేద్దామా? అదే పెళ్ళి అయిందనుకోండి, మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని ఎందుకు పిలుస్తారు అని మూతి పొడుగు ముద్దాపురం వరకు సాగదీయడం ఇక్కడ. శుభకార్యం జరిగితే నేను పిలవలేదని ఏడుస్తావా? అశుభం జరిగేసరికి మొహం చూడకుండా పోతావా? మనిషికి సాయం చేయవలసింది శుభంలోనా అశుభంలోనా? మిత్రులారా దయచేసి ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. ఆపదలో ఉన్నవాడికి సాయం చేస్తారా? పెళ్లి చేసుకున్న వాడికి మనం చేసేది ఏంటంటే సాయం వాడే చేసుకుంటాడు. అంత్యక్రియలు చేయలేక ఇబ్బంది పడుతున్న వాడికే మనం సాయం చేయాలండి. ఆపదలో ఆదుకోవడం అంటే నీకెందుకురా నేను ఉన్నాను రా, నువ్వు ఏడవకరా, మీ నాన్న పోయాడని నేను చూస్తాను రా కాస్త అని కనీసం అంత్యక్రియలకి సాయం చేస్తే ఆ కొడుకు ఎంత సంతోషిస్తాడు. మేమే పేదవాళ్ళం, ఎవరు రాలేదనుకోడే, అయ్యో నా గురించి ఎంతమంది వచ్చారు అని ఆ మనస్తత్వం వెంటనే మారిపోదా? మన శాస్త్రం చెప్పింది అదేనండి, జరుగుతున్నది వేరండి.
ఇంత ఉదారంగా ఉంటాయండి మన శాస్త్రాలు.